ప్రపంచం మళ్లీ అణుయుద్ధం అంచున నిలబడిందా? రోజురోజుకీ ప్రమాదాలు పెరిగిపోతున్నాయి, నిరాయుధీకరణ ప్రయత్నాలేమో ముందుకు సాగట్లేదు. మరి ఈ సంక్లిష్టమైన ఇష్యూ ఏంటో ఈరోజు మనం వివరంగా చూద్దాం.
సరే, ముందుగా కొన్ని ఫ్యాక్ట్స్ చూద్దాం. సిప్రి ఇయర్బుక్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఏం చెప్తోందంటే, ప్రపంచవ్యాప్తంగా పనిచేసే న్యూక్లియర్ వార్హెడ్ల సంఖ్య ఏటికేడు పెరుగుతోందట. ఇది మన గ్లోబల్ సెక్యూరిటీకి ఒక పెద్ద హెచ్చరిక లాంటిది.
అయితే అసలు ప్రశ్నేంటంటే, కొన్ని దశాబ్దాలుగా ఈ అణువాయుధాల ముప్పుంది కదా, మరి ఉన్నట్టుండి ఇప్పుడే ఎందుకింత సీరియస్ అవుతోంది? దీని వెనుకున్న అసలు కారణాలేంటో ఒక్కసారి చూద్దాం.
చూడండి, ఈ ముప్పు పెరగడానికి ఒక్క కారణమని చెప్పలేం. చాలా అంశాలు ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం.
జియోపొలిటికల్ టెన్షన్స్ దగ్గర్నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దాకా చూడటానికి సంబంధం లేనట్టు అనిపించే ఈ ఏడు అంశాలు కలిసికట్టుగా అణు ప్రమాదాన్ని పెంచుతున్నాయన్నమాట. మరి అవి ఎలాగో ఒక్కొక్కటిగా చూద్దాం రండి. ముందుగా భౌగోళిక రాజకీయ సంఘర్షణలు. ఉదాహరణకు ఉక్రెయిన్లో జరుగుతున్న యుద్ధం చూడండి. ఇలాంటివి చూశాక చాలా దేశాలు తమ భద్రత కోసం అణువాయుధాలపై ఆధారపడటమే కరెక్టేమో అని ఆలోచిస్తున్నాయి. అంటే తమని తాము కాపాడుకోవడానికి ఇదే బెస్ట్ ఆప్షన్ అని కొన్ని దేశాలు బలంగా నమ్ముతున్నాయి. ఇక రెండవది సిద్ధాంతాల్లో స్పష్టత లేకపోవడం. ఒకప్పుడు ఎలా ఉండేదంటే, ఏ దేశమైనా సరే ఈ రెడ్ లైన్ దాటితే అణుదాడి తప్పదు అనే క్లారిటీ ఉండేది. కానీ ఇప్పుడు పరిస్థితి అలా లేదు. ఉదాహరణకు ఒక దేశం న్యూక్లియర్ కమాండ్ సిస్టమ్స్పై సైబర్ అటాక్ చేస్తే దానికి అణు ప్రతిస్పందన ఉంటుందా ఉండదా అనే దానిపై కన్ఫ్యూజన్ ఉంది. ఈ అస్పష్టతే చాలా ప్రమాదకరం, ఎందుకంటే ఇది తప్పుడు అంచనాలకు, అనవసరమైన ఉద్రిక్తతలకు దారితీయొచ్చు. ఇక మరో ముఖ్యమైన విషయం, ఆయుధ నియంత్రణ ఒప్పందాలు ఒక్కొక్కటిగా కూలిపోవడం. దశాబ్దాలుగా ప్రపంచ శాంతికి అండగా నిలిచిన ఐఎన్ఎఫ్, ఇరాన్ న్యూక్లియర్ డీల్ లాంటి కీలక ఒప్పందాలు నీరుగారిపోయాయి. దీనివల్ల దేశాల మధ్య అపనమ్మకం పెరిగిపోయి కొత్తగా ఆయుధపోటీ మొదలయ్యే ప్రమాదం ఏర్పడింది. ఇక టెక్నాలజీ వైపు వస్తే, కొత్తగా వచ్చిన హైపర్సానిక్ మిసైల్స్ పరిస్థితిని మరింత జటిలం చేశాయి. ఇవి ఎంత వేగంగా దూసుకొస్తాయంటే, ఒకవేళ దాడి జరుగుతోందని తెలిసినా దేశాధినేతలకు స్పందించడానికి, ఒక నిర్ణయం తీసుకోవడానికి కొన్ని నిమిషాల టైం కూడా ఉండదు. అంత తక్కువ టైంలో, ఆ ఒత్తిడిలో తీసుకునే నిర్ణయాలు ఎంత పెద్ద పొరపాట్లకు దారితీయొచ్చో ఊహించుకోండి.
సరే, ప్రమాదాలు ఇంత క్లియర్గా కనిపిస్తున్నాయి కదా, మరి అలాంటప్పుడు ప్రపంచ దేశాలు అణువాయుధాలు తగ్గించుకోవడం వైపు ఎందుకు అడుగులు వేయలేకపోతున్నాయి? ఈ మొత్తం వ్యవస్థ ఎందుకు ఫెయిలవుతోంది?
ముందుగా అణు నిరాయుధీకరణ అంటే ఏంటో సింపుల్గా చూద్దాం. అణువాయుధాలను తగ్గించడం లేదా పూర్తిగా లేకుండా చేయడం. అంతిమ లక్ష్యం ఒకటే, అణువాయుధాలు లేని ప్రపంచాన్ని సృష్టించడం. కాని ఈ ఆదర్శాన్ని సాధించడం ఎందుకంత కష్టమైపోయింది?
నిరాయుధీకరణ ప్రక్రియ ముందుకు సాగకపోవడానికి ఇవిగో ఇవే కొన్ని ప్రధాన కారణాలు. సరిగ్గా పనిచేయని ప్రపంచ వేదికల నుంచి మొదలుపెడితే దేశాల ద్వంద్వ వైఖరి వరకు ఇలా చాలా అడ్డంకులున్నాయి. ఇందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది నిబద్ధత, అమలు మధ్య అంతరం. అంటే మాటలకి చేతలకి పొంతన లేకపోవడం అనమాట. చాలా దేశాలు ఎన్పీటీ లాంటి పెద్ద పెద్ద అంతర్జాతీయ వేదికల మీద నిరాయుధీకరణకు జై కొడతాయి. కానీ అదే సమయంలో తెర వెనక తమ న్యూక్లియర్ వెపన్ సిస్టమ్స్ని సీక్రెట్గా అప్గ్రేడ్ చేసుకుంటూనే ఉంటాయి. ఈ ద్వంద్వ వైఖరి మొత్తం ప్రాసెస్ మీద నమ్మకాన్నే పోగొడుతోంది.
ఇంకో పాయింట్, నిరోధక సందిగ్ధత. కొన్ని దేశాలకు నాటో లాంటి పెద్ద సైనిక కూటములతో పోటీపడేంత సంప్రదాయ సైనిక బలం ఉండదు. మరి ఆ గ్యాప్ని ఎలా పూడ్చాలి? వాళ్ళు తమ భద్రత కోసం అణ్వాయుధాలపైనే ఎక్కువగా ఆధారపడతారు. అందుకే అణ్వాయుధాలు వదులుకోవడానికి అంత సులభంగా ఒప్పుకోరు.
సరే, ఈ మొత్తము గ్లోబల్ సినారియోలో మన భారతదేశం వైఖరి ఎప్పుడూ చాలా ప్రత్యేకంగా ఒక సూత్రానికి కట్టుబడి ఉంటుంది. కేవలం మన దేశ భద్రతే కాదు, ప్రపంచ శాంతిని కూడా దృష్టిలో పెట్టుకుని ఇండియా ఒక మధ్య మార్గాన్ని అనుసరిస్తోంది. మరి ఆ దారి ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఇది మన దేశం యొక్క ప్రధాన సూత్రం. ఇక్కడ రెండు పదాలు చాలా ముఖ్యం: వివక్షారహిత మరియు ధృవీకరించదగిన. అంటే నిరాయుధీకరణ రూల్స్ అందరికీ ఒకేలా ఉండాలి, ఏ దేశానికి మినహాయింపు ఉండకూడదు. అంతేకాదు, ఆ రూల్స్ పాటిస్తున్నారో లేదో చెక్ చేసేందుకు ఒక బలమైన వ్యవస్థ కూడా ఉండాలి.
నిజానికి నిరాయుధీకరణ కోసం భారతదేశం ఎప్పటినుంచో గొంతెత్తుతోంది. పంతొమ్మిది వందల యాభై నాలుగులోనే అణుపరీక్షలపై ప్రపంచవ్యాప్త నిషేధం కావాలని పిలుపునిచ్చిన మొట్టమొదటి దేశం మనదే. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో అణ్వాయుధాలను దశలవారీగా ఎలా నిర్మూలించాలో వివరిస్తూ ఐక్యరాజ్య సమితిలో ఒక యాక్షన్ ప్లాన్ను కూడా ప్రవేశపెట్టింది. ఈ నిబద్ధత మన ఫారిన్ పాలసీలో ఎప్పుడూ ఒక మూలస్తంభంలా నిలిచింది.
భారతదేశం కొన్ని అంతర్జాతీయ ఒప్పందాలను ఎందుకు వ్యతిరేకిస్తోందో ఈ టేబుల్ చూస్తే మనకు స్పష్టంగా అర్థమవుతోంది. ఉదాహరణకు ఎన్పీటీ తీసుకోండి. ఈ ఒప్పందం ఏం చెప్తోందంటే, కేవలం ఐదు దేశాలకు మాత్రమే అణువాయుధాలు కలిగి ఉండే హక్కు ఉంది, మిగతా దేశాలకు లేదు అని. దీన్ని ఇండియా వివక్షాపూరితంగా భావిస్తోంది. అందుకే అందరికీ సమానంగా వర్తించే నిష్పక్షపాతమైన ఒప్పందాలు కావాలని వాదిస్తోంది.
మరి పరిష్కారమేంటి? దీనికి ఇండియా ఏం చెప్తోందంటే, ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో ఉన్న నిరాయుధీకరణ సదస్సులాంటి వేదికలపై అన్ని దేశాలు కలిసి కూర్చోవాలి, చర్చించుకోవాలి, అందరి ఆమోదంతో ఒక సార్వత్రిక ఒప్పందాన్ని రూపొందించుకోవాలి. అదే సరైన మార్గం.
ఇన్ని ఉద్రిక్తతల మధ్య ఒక సురక్షితమైన ప్రపంచం వైపు వెళ్లడానికి అసలు దారి ఉందా? ఉంటే మనం ఏం చేయాలి? ముందుకు వెళ్లాలంటే అన్నింటికన్నా ముందు కావాల్సింది నమ్మకం. దేశాల మధ్య మళ్లీ ఆ నమ్మకాన్ని పెంచాలి. దానికోసం పాత ఆయుధ నియంత్రణ ఒప్పందాలను మళ్లీ పట్టాలెక్కించాలి. అణు విధానాల్లో పారదర్శకత తీసుకురావాలి. ఇంకా అన్ని దేశాలను కలుపుకొనిపోయేలా చర్చలు జరపాలి.
ఈ విషయంలో భారతదేశం అనుసరిస్తున్న విధానం ఒక మంచి ప్రాక్టికల్ మార్గాన్ని చూపిస్తుంది. సంయమనం పాటించటం, ప్రమాదాన్ని తగ్గించే చర్యలు చేపట్టటం, ఇంకా ముఖ్యంగా అణ్వాయుధాల మీద పౌర ప్రభుత్వ పర్యవేక్షణ ఉండటం. ఈ సూత్రాలు మన దేశ భద్రతను కాపాడుకుంటూనే ప్రపంచ నిరాయుధీకరణ లక్ష్యం వైపు అడుగులు వేయడానికి హెల్ప్ చేస్తాయి.
చివరిగా ఈ ప్రశ్నతో ముగిద్దాం. ఒకవైపు తమ భద్రతకు అణ్వాయుధాలు అవసరం అనే వాస్తవికత, మరోవైపు అణుబాంబులు లేని ప్రపంచం కావాలనే మనందరి ఉమ్మడి ఆశయం. ఈ రెండింటి మధ్య ఉన్న ఈ పెద్ద గ్యాప్ని మనం ఎలా పూడ్చగలం? ఇది మనందరి భవిష్యత్తుకు సంబంధించిన ప్రశ్న.